హాయ్ అండి. ఇక్కడ మా చిన్న తొట్టెలో జామ చెట్టు కాయలు కాసింది. తొట్టెలో ఉన్నదే కాయలు కాసింది అనమాట. కాకపోతే చాలా వరకు చిన్నగా ఉన్నప్పుడే బయట పెడితే కోసుకెళ్ళిపోయారు. దానివల్ల నేను మళ్ళీ లోపలికి తెచ్చి ఇంటి వెనకాల బాల్కనీలో పెట్టాను. మరి కోతులే కోస్తాయో మనుషులే కోస్తారో, మేము లేనప్పుడు కోసేసారండి. ఒక మూడు కాయలు మాత్రం మిగిలాయి, పెద్దగా ఉన్నాయి. అవి వాటిని కాపాడడం కోసం నేను వెనకాల బాల్కనీలో పెట్టాను. ఇంత పెద్దగా అయ్యాయి కాయలు. చాలా చిన్నగా ఉన్నప్పుడే కోసేస్తున్నారనమాట. అప్పుడు కూడా చాలా స్వీట్గా ఉంటాయి. ఇంకా ఇవి చాలా పెద్దగా అయ్యాయి ఇప్పుడు. కానీ తొట్టెలో పెట్టినా కూడా భలే కాస్తుందన్నమాట మా చెట్టు. చిన్నదైనా కూడా ఎన్ని కాయలు వస్తాయంటే చాలా కాయలు వస్తాయి అన్నమాట. ఒకేసారి పది పదిహేను కాయలు వస్తాయి. ఇదో చూసారా, మళ్ళీ పూత వచ్చేసింది. మళ్ళీ ప్రతి కొమ్మకి ఒక పువ్వు కాయ వచ్చేస్తున్నాయి. ఇవన్నీ అవేనండి పువ్వు పువ్వులు. ప్రతి కొమ్మకి ఆల్మోస్ట్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మళ్ళీ ఒకసారి సీజన్ పెద్దగా అయ్యి అవన్నీ కాస్తాయి అన్నమాట. జామకాయలు ఒకేసారి పది పదిహేను కాయలు వస్తాయి. ఎవ్రీ టైము ఒకసారి కాయ మనం కోసాము అంటే మళ్ళీ వెంటనే పూత వచ్చేస్తూనే ఉంటుంది. అలా మూడు సీజన్లు కాస్తుంది అన్నమాట. ఇది గోవా జామకాయ అంటే ఇది గోవా జాతిది అని చెప్పేసి ఇచ్చారు మొక్క. నేను వేసి త్రీ ఇయర్స్ అయింది, కానీ ఇప్పటివరకు ఎన్ని కాయలు అంటే అన్ని కాయలు వచ్చాయి అన్నమాట. చూడండి, నేను జస్ట్ ఏంటంటే కూరగాయల పొట్టు వేసిన వాటర్ మాత్రమే పోస్తాను, ఇంకేమీ వేయను. ఎరువులు ఏమి వేయకుండానే ఇంత బాగా వచ్చిందనమాట. ఓకే, మీరు కూడా ఇలా తోటలో పెంచుకోండి చక్కగాను. హైబ్రిడ్ వస్తున్నాయి మొక్కలు, మనం ఫ్రూట్స్ కూడా ఇలా పెంచవచ్చు అని నేను చూపిస్తున్నాను అనమాట.